హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే మునగాకు ఫ్రై అండి. ఈ మునగాకు ఫ్రైని ఈ విధంగా ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీతో పాటు హెల్దీ అయిన ఈ మునగాకు తాలింపుని ఈజీగా హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ మునగాకు ఫ్రై కోసం మునగాకును నీట్గా వలుచుకొని ఒక 2 are 3 times బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా వాష్ చేసుకున్న మునగాకుని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఈ విధంగా మునగాకంతా కుక్కర్లో వేసుకొని అందులోకి ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోనక్కర్లేదండి, హాఫ్ కప్ వాటర్ అయితే సరిపోతుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ మునగాకుని బాగా కుక్ చేసుకోవాలి. ఈ మునగాకు కుక్ అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 4-5 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అందులోనే 3 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పును వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని చూసుకుంటే మునగాకు ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. ఈ విధంగా మునగాకు బాగా కుక్ అయితేనే మనం తయారు చేసే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కుక్ అయిన మునగాకుని నీళ్ళన్నీ వంపుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నది వేసుకొని ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోనక్కర్లేదండి, ఆనియన్స్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న మునగాకుని వేసుకొని ఈ మునగాకుని ఈ పోపులోకి బాగా కలిసేంత వరకు ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మునగాకంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మునగాకంతా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని ఉన్న ఈ పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి అంతా ఈ మునగాకు పట్టేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుంటేనే మనం తయారు చేసే మునగాకు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మునగాకు ఫ్రైని ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా హెల్దీ అయిన ఈ మునగాకు ఫ్రైని మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.